అదేవిధంగా చంద్రబాబు కాంగ్రెస్ పార్టీ తరఫున వందనాలు, శుభావందనాలు తెలియజేస్తూ మరి అందరూ దయచేసి కూర్చోవలసిందిగా ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తలకు. అదేవిధంగా మరి సుధాకర్ గౌడ్ గారు, ఆదిలాబాద్ రూరల్ మండలం శాసనసభ బోయి శంకర్ గారు కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి సాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరుడు భూపతి శ్రీధర్ గారు కూడా దయచేసి ముందు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నారు. దీనిపై మాజీ ఎమ్మెల్సీ సోదరుడు.
పాతది లేనిదే కొత్తది లేదు, కొత్తది రాందే పాతది ఇముడది అనేటువంటి విషయాన్ని గ్రహించి మీకు మీరుగా మీ నాయకత్వంలో పనిచేసేటటువంటి నాయకుడికి, పార్టీకి, ఈ నియోజకవర్గానికి పేరు తెచ్చే విధంగా పదవులంటారా సత్యనారాయణ గారు చెప్పారు. ఒక్క గ్రామంలో చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక్క గ్రామంలో ఒక సర్పంచ్ పదవికి పోటీ చేస్తే పదకొండు మంది పంచాయత్ మెంబర్లు అవుతారు. పెద్ద గ్రామం అయితే పద్నాలుగు మంది పంచాయత్ మెంబర్లు అవుతారు. ఒక సొసైటీకి అయితే ఒక డైరెక్టర్ అవుతాడు, అదేవిధంగా ఉప సర్పంచ్ అవుతాడు, ఎంపీటీసీ అవుతాడు. ఒకవేళ గట్టి వాళ్ళైతే జడ్పీటీసీ కూడా అవుతారు. అందుకొరకే పదవులకు కాంగ్రెస్ పార్టీలో కొరత లేదు. సామాజిక న్యాయం మాత్రం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేస్తుందనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలా. సామాజిక న్యాయం అంటే అన్ని వర్గాలకు సముచిత స్థానం రావాలా, పనిచేసే వాడికి అవకాశం దొరకాలా, తద్వారా రేపు ఏ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండాలనేటువంటిది. కాంగ్రెస్ పార్టీ ఎందుకు ముందుండాలా ఏంటి అనేటువంటి విషయం కొంతమంది మాట్లాడుతూ అన్నటువంటి విషయాన్ని మనం మదిలో పెట్టుకోవాలా. ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళం ఎవ్వరం కూడా స్వాతంత్ర సమర యోధులం కాం.
కానీ ఆ రోజు స్వాతంత్రం కొరకు పోరాడినటువంటి మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి నాయకులు మనకి ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మీద ఉంది. దాని కొరకు ఎంతటి త్యాగానికైనా ఆ రోజు వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలమే ఈ రోజు ప్రజాస్వామ్యంలో మనం ఆస్వాదిస్తా ఉన్నాం.
పార్టీకి సేవ చేస్తే పార్టీ ఖచ్చితంగా కన్న తల్లి పార్టీ కన్న బిడ్డకు ఏదైతే సమాన హక్కు కల్పిస్తుందో వారి కష్టాన్ని బట్టి ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. కానీ నేను ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కానీ నేను ఒక నిమిషం కూడా పార్టీకి పని చేయలేదు అనుకుంటే అది నూటికి నూరు శాతం ఆశపడడం తప్పనంటున్నా. ఖచ్చితంగా తన వంతు ఇరవై నాలుగు గంటలలో కనీసానికి రోజు కొన్ని గంటలు పార్టీ కోసం పనిచేసి కమిట్మెంట్ తోటి అంకిత భావంతో నిస్వార్థంగా పనిచేసినట్లయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. వారి వారి స్థాయిని బట్టి వారికి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఈర్ష్యాభావం వద్దు, వారి స్థాయిని బట్టి వారి వ్యక్తిత్వాన్ని బట్టి ఖచ్చితంగా డోరు కొట్టి మరీ పిలిచి పదవులు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందులో ఈ రోజు మీనాక్షి నటరాజన్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. వారు కూడా ఒక మాట చెప్పడం జరిగింది, రెండు వేల పదిహేడు ముందు కన్నా ఉన్న వాళ్ళని పార్టీకి నాయకత్వాలు అప్పచెప్తాం. మరి మొన్న కొత్తగా వచ్చిన వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు, మరి సమర్థమైన వ్యక్తులు, మరి పార్టీ నడపాలంటే ఈరోజు మీకు తెలుసు, ఒక కుటుంబాన్ని నడపాలంటే ఆర్థికంగా బలంగా ఉంటేనే కుటుంబం కూడా నాలుగు పూటలు రెండు పూటలు తినుకుంటూ సుఖంగా ఉంటారు. కానీ ఎంత తెలివికరుడైనా ఎంత చదివినా రూపాయి దేవుడైనప్పుడు చేసేది ఏముండదు. కార్యక్రమాలకు ఖర్చు పెట్టి పార్టీకి సేవ చేసి పేదవాడి కోసం స్పందిస్తూ వారి కష్ట సుఖాలను కూడా పంచుకునే నైజం మనస్తత్వం ఉన్న వ్యక్తులకే పార్టీ ఇన్ఛార్జ్ అవకాశాలు కానీ, ఎమ్మెల్యే అవకాశాలు కానీ, ఎంపీ అవకాశాలు కానీ ఇస్తారు.
మీరందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, గ్రామాలలో మనం కింది స్థాయిలో అందరినీ కలుపుకపోయే ప్రయత్నం చేయాలి. పెద్దవాళ్ళు ఒక మెట్టు దిగాలనా, చిన్నవాళ్ళు ఒక మెట్టు దిగాలనా? ఎవరు దిగాల? పెద్దవాళ్లే ఒక మెట్టు దిగాల. చిన్నవాళ్ళు ఒక మెట్టు దిగకపోయినా, చిన్న నాయకులు దిగకపోయినా పేరున్న నాయకులు పెద్ద నాయకులే ఒక మెట్టు దిగాలి. మనం కిందోళ్ళని కలుపుకపోవాలి. వాళ్ళ వాళ్ళకి ఏదైనా సమస్యలుంటే పరిష్కారం చేయాలి. ఆవేశాలు మనల్ని ఎలక్షన్ల నష్టపరుస్తాయి తప్ప ఆలోచనతోని మన శత్రువుని గట్టిగా దెబ్బతీయాలంటే మీకైతే తెలుసు, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అనేది చచ్చిపోయినటువంటి పార్టీ. బీఆర్ఎస్ చచ్చిపోయింది. ఇంకా బీఆర్ఎస్ లెవెల్ మన ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో. మన పోటీ ఎప్పుడు కూడా బీజేపీ వానితోనే మనకు పోటీ ఉంటుంది. వాడు గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలు ప్రదర్శించేటువంటి పార్టీ బీజేపీ.
వాణ్ణి కొట్టాలంటే మనం అందరం ఐక్యతగా ఉండాలి. మన లోపల నిజమైనటువంటి నాయకుల్ని ప్రోత్సహించేటువంటి విధానం ఉండాలి. ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పెద్దలందరూ మాట్లాడేది ఉంది కాబట్టి కింది స్థాయి నుంచి పార్టీ నిర్మాణం చేయవలసిందిగా కార్యకర్తలందరినీ కోరుతా.